హ్మ్.
ఎట్లా వచ్చాడండి?
హ్మ్.
డబ్బులతో వచ్చాడా?
హ్మ్.
కష్టపడినే కదా వచ్చింది.
అవును. అవును.
అతని పేరేంటి? కేసీఆర్.
హ్మ్.
ఆ రోజున డబ్బులు ఎక్కడ ఉన్నాయి కేసీఆర్ దగ్గర?
అవును. హ్మ్.
2014 అప్పుడు, ఇదే 2004 అప్పుడు డబ్బులు ఎక్కడ ఉన్నాయి?
హ్మ్. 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 అవును.
2009లో డబ్బులు ఎక్కడ ఉన్నాయి ఆయన దగ్గర?
అవును.
2014లో కూడా డబ్బులు, 19లో డబ్బులు ఉండి ఓడిపోయాడు.
అవును.
ఇదే 24లో 19లో డబ్బులు ఉన్నాయి ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
2014లో అయితే కేసీఆర్ దగ్గర డబ్బులు లేవు.
అవును.
కానీ కార్యకర్తల్ని అన్నిసార్లు 2 సార్లు ఓడిపోయాడే అతను.
హ్మ్. హ్మ్.
ఏమన్నా అన్నాడా కార్యకర్తల్ని?
లేదు. హ్మ్.
మన ఉద్యమం ఇంకా జనంలోకి వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలి.
హ్మ్.
ఇక్కడ ఏం చేయాలి నువ్వు?
హ్మ్.
కరప్షన్కి వ్యతిరేకం, గూండాయిజానికి వ్యతిరేకం, రౌడీజానికి వ్యతిరేకం అని చెప్తున్నటువంటి నువ్వు దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అవుదాం అని చెప్పేసి కార్యకర్తలను మోటివేట్ చేసి చివరికి వచ్చేటప్పటికి ఇందులో రౌడీలు లేరా?
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న వాళ్ళలో చింతమనేని ఎవరు, లేకపోతే అతను బోండా ఉమా ఎవరు?
అది. హ్మ్. అవును. హ్మ్.
ఆ పేర్లతో గొడవలు పడ్డోళ్ళే కదా, అట్లాంటి వాటితో గొడవలు పడ్డోళ్ళే కదా, ఇచ్చారుగా.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఇంకేముంది అక్కడ మార్పులు?
హ్మ్. అవును. హ్మ్.
అందులో రెండవది, 10 సీట్లు ఇవ్వలేదు కాబట్టి 10 సీట్లు ఊరోళ్ళ మీద పడి ఆడవడం ఏంది, కార్యకర్తల మీద పడి ఆడవడం ఏంది?
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఓట్లేశారు కదా, జనాలు వేయాలి.
అదే. అవును.
ఎందుకు వేయాలి?
హ్మ్. హ్మ్.
నువ్వు ఇట్టా కాంప్రమైజ్ అయిపోతే ఎందుకు వేయాలి నీకు?
హ్మ్.
ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి నువ్వు ఎంత ఆశ చూపెట్టావు?
అవును.
2019 తర్వాత విపరీతమైన ఆశ చూపెట్టావు.
హ్మ్.
నేను నిలబడుతున్నాను, నేను నిలబడుతున్నా, కలబడుతున్నా, కొట్లాడుతున్నా అని చెప్పి అంతా రెడీ అయ్యాక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేని కానీ తీసుకెళ్ళి తెలుగుదేశంకి పెడుతున్నా.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఆల్టర్నేటివ్గా ఉంటావంటే కదా నిన్ను ఎన్నుకోవాల్సింది.
అవును.
నేను ఆల్టర్నేటివ్ ఓన్లీ ఫర్ jagan, నేను jagan కి ఆల్టర్నేటివ్ తప్పించి మీకు ఆల్టర్నేటివ్ నాయకుడిని కాదనేటువంటిదైతే ఇంకేంటి?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు తన స్థాయి 24 స్థానాలు అని తనే చెప్పుకుంటున్నాడు.
అవును. హ్మ్.
దానికి కారణం ఎవరిని చెప్తున్నాడు? దొంగలుగా కార్యకర్తని చెప్తున్నాడు. మీరు అందరూ ఆ రోజు నన్ను గెలిపించలేదు కదా.
అంతే. అవును.
ఆడు గెలిపించేదేంది?
హ్మ్.
వాడి నువ్వు నాయకుడిని చేయాలా?
అవును.
నువ్వు వాడు గెలిపించలేదు కాబట్టి నేను చేస్తాను, నిన్నెందుకు గెలిపిస్తాడు?
హ్మ్. అవును.
వాడిని ముందు పెట్టి నువ్వు గెలవాలి.
అంతే. అవును.
ఇప్పుడు jagan వెళ్ళి మీరందరూ ఏది ఇవాళ మనం పని చేసాం ఇదంతా.